హెచ్చరిస్తున్నాం.
రమ్మను. ప్రభాకర్ రా, నీకోసం పెద్ద ఆయన వెయిట్ చేస్తాడు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, ఎన్టీఆర్.
ప్రభాకర్, నువ్వే చేయాలి.
సార్, కొంచెం సార్ వెనక్కి సార్.
చెయ్యి.
సార్, చేయి ఆడ పెట్టవాకండి సార్. మేము తీస్తాం. Okay sir.
తీసారా?
Okay sir.
హీరోని తీసారా?
లోపల పంపిస్తాను సార్ వెళ్ళిపోయారు నన్ను.
నేను ఫోటో తీస్తాను, కిందికి వచ్చాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక యుగ పురుషుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి నాచారం గ్రామ పార్టీ నాయకులకు, విగ్రహానికి సహకరించినటువంటి దాతలకు, స్థలం ఇచ్చినటువంటి వారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు స్వామి గారికి, మన ముఖ్య అతిథి నందమూరి రామకృష్ణ గారికి, విశిష్ట అతిథి మన పార్టీలో మన అన్నగారి నాయకత్వంలో మొక్కగా ఉండి ఈరోజు ఒక మానుగా ఎదిగినటువంటి పెద్దలు తుమ్మల గారికి, స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ గారికి, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వరరావు గారికి, కేతినేని హరీష్ గారికి, పెద్దలు గురు సమానులు వాసిరెడ్డి రామనాథం గారికి, కండగాల సాంబశివరావు గారికి, ఆలపాటి ప్రసాద్ గారికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈనాడు మన పార్టీ తెలంగాణలో వెనకబడినప్పటికీ కూడా ఆనాడు కూడా మరి అశ్వారావుపేట సత్తుపల్లినే మీరు గెలిపించగలిగారు. అది ఎప్పటికీ కూడా మర్చిపోలేం. రాజకీయాలు అనేవి ఎప్పుడు ఒకే విధంగా ఉండవు. కొన్ని కారణాలతో, కొన్ని సెంటిమెంట్ల వల్ల, కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఈ విధంగా రూపాంతరం చెందింది. ఏది ఏమైనప్పుడు కూడా ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా అందరికీ ఆరాధ్య దైవం, రాజకీయంగా జన్మనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈనాడు పెద్దలు తుమ్మల గారు కావచ్చు, పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, వీళ్ళందరూ మంతాల్లో గుడ్లనే విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇదంతా తెలుగుదేశం పార్టీలో పుట్టి, తెలుగుదేశం పార్టీలో పెరిగి, తెలుగుదేశం పార్టీలోనే ఈ స్థాయికి రాగలిగాం. వాళ్ళలో నేను కూడా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎప్పటికీ మర్చిపోయినటువంటి ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని పార్టీకి అతీతంగా మీరు పిలుస్తూ కూడా ఒక పార్టీలో వేరే వాళ్ళు ఇంకొకళ్ళు కాకుండా అందరినీ, ఎన్టీఆర్ అంటే అందరినీ వాళ్ళు. ఇందాక మీ ఎమ్మెల్యే గారు పాడినట్టుగా మరి అందరికీ సంబంధించిన వాడు. ఒక కళ కావచ్చు, రాజకీయం కావచ్చు, వేరే నిర్ణయాలు కావచ్చు. ఈనాడు బీసీలకి రిజర్వేషన్ వచ్చింది అంటే ఒక సర్పంచ్గా, ఒక జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా రాజ్యాధికారం ఇచ్చిన వారు ఎవరు? మొట్టమొదటిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు 2 రూపాయలు బియ్యం కావచ్చు, ట్రాన్స్పోర్ట్కి 50 రూపాయలు కరెంటు కావచ్చు. ఆనాడు కరెంటు బిల్లు కట్టలేక, బోర్డు వేయలేక అట్లాంటి ప్రాంతం అంతా కూడా నా చిన్నతనం తుమ్మల గారికేమో ఎవరు అప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే ఆయన. మరి ఆయనకి తెలిసినంత మనకు తెలియదు. ఈనాడు నాకు చెప్పినట్టుగా ఈనాడు ఈ ప్రాంతం అంతా కూడా ఈ విధంగా ఉంది అంటే కేవలం ఆయిల్ పామ్ వల్ల మన ఆదాయం, మన రైతాంగం ఈ విధంగా ఉంటాం. దాని మీద విపరీతమైనటువంటి మమకారాన్ని పెంచుకుని దాన్ని కొండంత గోరంత దాన్ని కొండంత దాకా తీసుకెళ్లే వరకు కూడా తుమ్మల గారు ఎక్కడా కూడా నిద్రపోకుండా ఏ పార్టీలో ఉన్నా రైతు పక్షపాతిగా రైతుకి సేవ చేయడమే తన జీవితాశయంగా మనం పనిచేస్తున్నటువంటి తుమ్మల గారికి మన పార్టీ నుండి పెరిగి ఆ స్థాయికి ఎదిగినందుకు ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా ఆయన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నీటి విషయమే కాదు, ఒక ఆయిల్ పామే కాదు, రోడ్డు కనెక్టివిటీ ఈనాడు ఎంతో ముఖ్యం. ఇందాక మీకు చెప్తుంటే ఆయన పెద్ద ఆయన పేరు సంతరావు, ఎటు నుంచి అయినా ఎక్కడ రావక్కర్లేదు, మళ్ళీ అటు నుంచి ఇంకో రోడ్లోకి తిరిగి అలా వెళ్ళే విధంగా ఆయన చేసినటువంటి ప్లానింగ్. ఈరోజు మనం ఆంధ్ర నుంచి వస్తే పక్కన మాకు తగిలేదు మీ రోడ్లే, మీ రోడ్లే.